అన్న, దయచేసి మన నాయకులంతా వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం అన్న. పిలుస్తాను, ఏమనుకోద్దాం. దయచేసి వైస్ ఎంపీ అంజన్ రెడ్డి గారు వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతుకు జగను ఏ కష్టం రావద్దని పేదకు.
రైట్ ఎత్తుకో, రైట్ ఎత్తుకో. ప్రెస్ వాళ్ళు తప్ప దయచేసి.
ఇప్పుడు వచ్చినా మేము ఎంఆర్ఓ గారు ఉండలేదు ఇక్కడ. మన రిక్వజిషన్ లెటర్ మన రిక్వజిషన్ లెటర్ ఇవ్వాలంటే ఎప్పటికీ ఎంఆర్ఓ గారు స్వతహా తను ఇప్పించుకోలేదక్క. ఇది ఎవరో ఒకరు వాళ్ళ తరఫున వచ్చి ఇప్పించుకుంటారు. ఇంకా ప్రజల గురించి సమస్యలు మీరు ఏం చేస్తారు, ఏం వాళ్ళ గురించి చూస్తున్నారు నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ లో ఈ రోజు టీటీ డీటీ కూడా లేరు. ఏం జస్టిస్ చేస్తున్నారు మీరు, ఏం ఆడళితం మీరు నిర్వహిస్తున్నారు నేను ఈ రోజు అడుగుతున్నాను. As a common man I have the right to ask you. చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి మేడం. ఈ రోజు ఉండండి ఉండండి. డిప్యూటీ ఎంఆర్ఓ ఎక్కడ మేడం? డిప్యూటీ ఎంఆర్ఓ ఎక్కడ మేడం?
మేడం, స్పోర్ట్స్ ఇంపార్టెంటా, ఇక్కడ ప్రజా సమస్యలు ఇంపార్టెంటా మేడం? మేము వైద్య రంగం గురించి ఈ రోజు ప్రైవేటైజేషన్ ని ఆపడానికి ఈ రోజు ప్రజాఉద్యమం ప్రజల కోసం చేస్తా ఉంటే మీరు ఆడు స్పోర్ట్స్ చూసుకునే దానికి పోయి కూర్చున్నారా? What is this? What type of governance is this? Chandrababu Naidu garu, I would humbly request you as a common citizen, what type of governance is going on in Hindupur? What type of justice you are going to give it to public? What type of service this government is giving to people? ఎటువంటి న్యాయం చేస్తున్నారు ఈ రోజు మన ప్రజలకి? ఒక డీటీ కూడా ఈ రోజు ఎంఆర్ ఆఫీస్ లేదు. యాడ స్పోర్ట్స్ జరుగుతోందంట, ఆడ పోయినారంట. మేము ప్రజల తరపున ఈ రోజు రోడ్డుకెక్కి ఎండలో ఈ రోజు రోడ్డు పైన ఉంటే ఇటువంటి సర్కారం మీరు నడుపుతా ఉండేది. దీన్ని ధిక్కరిస్తూ madam, okay madam, thank you. We respect you, we respect the police force. దీన్ని తీసుకోండి. ముందు మేము ఎప్పుడైనా ప్రజా ఉద్యమం అనేది చేస్తే ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు ఏ రీజన్ చెప్పకుండా ఈడ ఉండి తీరాలని నేను కోరుకుంటున్నాను. అందరూ చూస్తా ఉన్నారు, మన జగనన్న హయాంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ కన్స్ట్రక్షన్ లో ఉంటే ఆరు పూర్తయినాయి. ఈ రోజు అవి పూర్తి చేయలేక చంద్రబాబు నాయుడు సర్కార్, కూటమి ప్రభుత్వం ఈ రోజు చేతకాక దాన్ని పీపీపీపీ చేసేదానికి ప్రయత్నిస్తా ఉన్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంట. ఎందుకు మీరు ఖజానా ఖాళీ చేస్తున్నారు? తీసుకొచ్చేటువంటి అప్పులన్నీ ఏం చేస్తున్నారు? లెక్కలు ఏడా అని ఈ రోజు మేము హిందూపూర్ ప్రజానిక ప్రజానికాన్ని అందరూ మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ప్రతి మంగళవారం తీసుకొస్తారు అప్పులు, ఏడిపోతా ఉంది. స్కీములకి ఇవ్వాలంటే మీ దగ్గర డబ్బులు లేవు. స్కూల్ పిల్లల ఫీజులు కట్టాలంటే డబ్బులు లేవు. రైతులకి వేయాలంటే డబ్బులు లేదు మీ దగ్గర. ఆటో వాళ్ళకి ఇస్తారు, ఎందుకంటే ఫ్రీ బస్ ఇచ్చినారు. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఇచ్చి బస్ డిపో మొత్తం లాస్ లో జరుగుతా ఉంది, ఇవందరికీ తెలుసు. ఫ్రీ బస్సులు ఆపకుండా ఈ రోజు నడుపుతా ఉన్నారు. మళ్ళీ ఎందుకు ఫ్రీ బస్ పెట్టినారు మీరు అని నేను ఈ రోజు అడుగుతా ఉన్నాను. ప్రైవేట్ హాస్పిటల్స్ చేసి మీరు పేదవాళ్ళకి ఏం సహాయం చేస్తున్నారు నేను ఈ రోజు అడుగుతున్నాను. పబ్లిక్ పబ్లిక్ కి మీరు మోసం చేస్తున్నారు, పేదవాళ్ళకి మీరు మోసం చేస్తున్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ప్రజలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు ఏదైతే ఉందో దీని ప్రైవేటైజేషన్ ఆపడానికి కోటి సంతకాల సేకరణ మన రాష్ట్రం మొత్తం జరుగుతా ఉంది. మన హిందూపురం నియోజకవర్గం నుంచే అంబులెన్స్ వస్తుంది, కొంచెం జాగ. పోయిందండి. మన హిందూపురం నియోజకవర్గం నుంచే అరవై వేల నుంచి డెబ్బై వేలు సంతకాలు సేకరణ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ పార్టీలు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళకి బాగుపడాలంటే, అరుదైన వైద్యం మనకి ఉండాలంటే, మన పిల్లల భవిష్యత్తు మెడికల్ శాలలో తక్కువ ఫీజులో మేము చదువుకోవాలంటే మన పిల్లల్ని మీరు దయచేసి ప్రతి ఒక్కరూ సంతకం చేయాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దీన్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలా. ఈ ప్రైవేటైజేషన్ ఆపడానికి ఈ మెసేజ్, ఈ యొక్క మెసేజ్ మీరందరూ ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని కోరుతూ ఈ రోజు చంద్రబాబు సర్కార్కి నేను ధిక్కారం ధిక్కారం చెప్తాను. జై Jagan. Down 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 down. Balakrishna, Chandrababu, Pawan Kalyan, Lokesh Babu.